ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినాక మనకు అర్థమవుతుంది, BC బిడ్డల పిల్లలకు ఉద్యోగాలు రావడం లేదు, అగ్రకులాల పిల్లలకు మాత్రం తక్కువ మార్కులు వచ్చిన ఉద్యోగాలు వస్తున్న పరిస్థితి ఉన్నది. ఇంకా మళ్ళీ BC ఉద్యమం చేయాల్సిన కర్తవ్యం మన ముందుకు వచ్చింది. కేంద్రమేమో రిజర్వే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొస్తే ఇంకా అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఆగమేఘాల మీద రాష్ట్రానికి ఇది తీసుకొని వచ్చిన పరిస్థితి ఉన్నది. నిజానికి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఏమన్నదనంటే ఒకటి నుంచి పది శాతం రిజర్వేషన్లు ఇవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో అగ్రకులాల సంఖ్యను బట్టి పేదవాళ్ళకి ఇవ్వచ్చు అని అంటే మన రాష్ట్రంలో ఉన్న అప్పటి రెండు వేల పంతొమ్మిది పాలకులు ఒకటి నుంచి పది శాతం అన్న కాడ ఏడు శాతం ఉన్న అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చిన పరిస్థితి ఉన్నది. కనుక ఇవాళ బీసీలకు మళ్ళొక్క విద్రోహం జరుగుతున్నది కనుక మనం మళ్ళీ పోరాటం చేస్తే తప్ప మార్గం లేదనుకొని మేమంతా కలిసి మళ్ళీ హిందూ BC మహాసభ స్థాపించుకొని అనేక సదస్సులు, సభలు, సైకిల్ యాత్రలు, పాదయాత్రలు, ఆమరణ నిరాహార దీక్షలు ఎన్ని చేసినా అటు కేంద్రంలో ఉన్న పార్టీ, ఇటు రాష్ట్రంలో ఉన్న పార్టీ, రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, అన్ని అగ్రకుల పార్టీలు వారి వారి స్థాయిలల్లా బీసీల్ని మోసం చేస్తున్న పరిస్థితి ఉన్నది. కనుక ఇక ఈ ఈ మధ్య కాలంలో మేము బీసీలకు ఇచ్చినాం, మేము బీసీలకు ఇచ్చినామని బీసీలను వంచించడానికే దారి తీస్తుంది తప్ప ఇవాళ నలభై రెండు శాతం అమల్లోకి వచ్చే అవకాశం ఉందా అని అంటే అమల్లోకి వచ్చే అవకాశం అయిపోయింది. ఇవాళ సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి, రేపు ఇరవై ఆరు ఇరవై ఏడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అవుతాయి. తర్వాత జనవరిలోనో ఫిబ్రవరిలోనో మళ్ళీ ఈ గ్రేటర్ హైదరాబాద్ అంటే మన శ్రీరంగవరం కూడా గ్రేటర్ పరిధిలోకి వస్తుంది కనుక గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు కూడా అయిపోతాయి. కాంగ్రెస్ ఏదైతే ఇచ్చిందో హామీ నలభై రెండు శాతం బీసీలకు అనేది ఇంకా ఉత్తమాటనే. స్థానిక సంస్థలు ఆయన ఎన్నికలు అయిపోయిన తర్వాత అది ఇచ్చేది ఉండదు, సచ్చేది ఉండదు. అంటే రాజకీయాలలో మనకు అన్యాయమే చేస్తున్నారు. తర్వాత విద్యారంగం, ఉద్యోగ రంగంలో కూడా మన బిడ్డలకు ఇచ్చే అవకాశం లేదు కనుక ఇక మనం నిరాహార దీక్షలు, మొన్ననైతే మన అమరవీరుడు ప్రాణం పోడగొట్టుకున్నా కానీ ఈ ప్రభుత్వాలలో స్పందన లేదు. కనీసం ఆ ప్రభు ఆ కుటుంబానికైనా ఓ కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పేసి ఆ రథానికి అడ్డం పండుకున్నా కానీ ఇవాళ ఆ ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. సరే రెండో రోజు మూడో రోజు వచ్చేదో పై పై హామీలు ఇచ్చేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉన్నది. కనుక మనం ఎన్ని పోరాటాలు చేసినా ఇవాళ కనీసం మన మాదిగ సోదరులు పోరాటం చేస్తే కదిలిన ప్రభుత్వాలు ఇవాళ BC ఉద్యమం చేస్తే కనీస స్థాయి కూడా కదలని పరిస్థితి ఉంది. కనుక ఇక పెద్ద ఎత్తున యుద్ధం చేయాల్సిందే, వేరే మార్గం లేదు. తర్వాత ఇలాంటి పోరాటాల వల్ల ఉపయోగం లేదని పోనీ ఎన్నికల్లో పోయి ఓటు యుద్ధం చేద్దామా అని అంటే ఓటు యుద్ధంలో కూడా బీసీలు లేదా పేదలు ఎవ్వరు కూడా ఎన్నికల్లో కూడా పాల్గొనలేని పరిస్థితి వచ్చింది. ఒక్కొక్క ఊర్లో ఒక ఓటుకు పదివేల నుంచి పదిహేను వేలు, వెయ్యి, రెండు వేలు, ఇంకా వాళ్ళు ఎంత అంటే అంత లక్షలు కోట్లు కూడా సర్పంచ్ పోస్ట్ కోసం కూడా ఖర్చు పెడుతున్న పరిస్థితి ఉన్నది అగ్రకులాలు. ఆ రకంగా కూడా డబ్బు లేని బీసీని ఇవాళ పదిహేడు శాతమే రిజర్వేషన్లు ఇచ్చినా మిగతా బీసీలంతా కూడా మనం నలభై రెండు శాతం బీసీలు ఉంటే కొంచెం తక్కువ ఖర్చుతో గెలిచేవాళ్ళు. కానీ ఇవాళ ఓపెన్ కాంపిటీషన్లో మనం గెలవాల్సి వచ్చే వరకు కోట్లాది రూపాయలు కోల్పోయి చెమటోడ్చి ఇవాళ బీసీలు గెలిచిన పరిస్థితి ఉన్నది. అందుకని ఇవాళ కేవలం మనం పోరాటం ద్వారా తప్ప మార్గం లేదు. మరి ఏం పోరాటం చేయాలి? అసలు వాళ్ళు ఎందుకు అధికారంలో ఉన్నారు, మనకు ఎందుకు అధికారం లేకపో మనం మనం రాలేకపోతున్నాము అనేది మనం ఆలోచించుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఇవాళ ప్రతి ప్రతిభ గలవాడు కులం గలవాడే పరిపాలించాలనుకుంటే ఒకనాడు ప్రతిభ బ్రిటిషోనికి ఎక్కువ పా ఉన్నది, కానీ వాడిని ఎల్లగొట్టి మనం అధికారంలోకి వచ్చినాం. గతంలో మన జీవిత కాలంలోనే ఆంధ్ర వాళ్ళు ఎంత ప్రతిభావంతులైనా అయ్యా మమ్మల్ని మేము పరిపాలించుకుంటాం, నువ్వే వెళ్ళిపోవాలన్నాం. ఇవాళ రెడ్డిలు వెలమల పాలన కూడా మీరు పాలించాల్సిన అవసరం లేదు, ఇక మమ్మల్ని మేము పరిపాలించుకుంటామని తేల్చి చెప్పాల్సిన సందర్భం వచ్చింది. కనుక ఇవాళ వాళ్ళ ఎత్తుగడలన్నిటికి కూడా మనం చిత్తు చేయడానికి ఒక సరైన ఫార్ములాను మనకు లేకుండా ఉండాలని చెప్పేసి మనం ఆలోచించి ఇవాళ ఈ తిరుగుబాటు సభ అనేది మనం కార్యక్రమం పెట్టుకున్నాం. మన దేశంలో కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. తమిళనాడులో వన్నియారు కులం అనే ఒక కులం ఉన్నది. ఆ కులానికి సంబంధించిన వాళ్ళే ఒక పార్టీ పెట్టుకొని వాళ్ళు అక్కడ రాష్ట్రంలోను కేంద్రంలోను పదవులు చేస్తున్న పరిస్థితి ఉన్నది. అదే బీహార్లో ఒక ఎలుకలు పట్టే కులం, ఒక ముసాహార్ అనే ఒక డక్కలి కులంతో సమానమైన వాళ్ళు రాష్ట్రంలో మూడు శాతమే ఉన్నారు. వాళ్ళు ఒక పార్టీ పెట్టుకొని ఇవాళ కేంద్ర మంత్రి ఉన్న పరిస్థితి ఉన్నది. అందుకని మన తెలంగాణలో కూడా ఇవాళ ఇక్కడ ఇక్కడ పక్కనే చూస్తే ముస్లింలు ఎంఐఎం వాళ్ళు ఉన్నారు. ఎంఐఎం వాళ్ళు నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా సోనియా గాంధీ వచ్చి నిలబడ్డా, వా అదేమి మోడీ వచ్చి నిలబడ్డా, భగవంతుడు నిలబడ్డా, వాళ్లకు వాళ్ళే ఓట్లు వేసుకుంటారు తప్ప ఇంకెవ్వనికి ఓటు వేసుకోరు. వాడు పతంగి గుర్తు మీద తప్ప ఇంకో దాంట్లో కొట్టనే కొట్టే పరిస్థితి ఉండదు. అందుకని మన అణగారిన కులాలకు కూడా అటువంటి చైతన్యం వస్తే తప్ప మనకు భవిష్యత్తు లేదని చెప్పేసి కులాల వారీగా మనం పార్టీలు ఏర్పాటు చేసుకుంటేనే మనకు భవిష్యత్ అనేది హిందూ BC మహాసభ నిర్ణయం తీసుకున్నది. హిందూ BC మహాసభ ఒక ఉద్యమ సంస్థగా అన్ని BC ఎస్సీ ఎస్టీ కులాలను మీరు పార్టీలు పెట్టుకోవాల్సిందే. కులానికి పార్టీ పెట్టుకున్నా సరే అన్ని కులాలు కలిపి మనం మనం అధికారంలోకి అలయన్స్ ఏర్పడి మనం అధికారంలోకి రావాల్సిందే తప్ప ఇక అగ్ర కులాలకు మనం ఓటేయాల్సిన అవసరం లేదు. మన కులం ఓట్లు మనకు వేసుకునే చైతన్యం వచ్చినాడు వాళ్ళ కులం ఓట్లు, రెడ్డిల ఓట్లు మూడు శాతం మిగులుతాయి, వెలమల ఓట్లు ఐదు పాయింట్ ఐదు శాతం మిగులుతాయి. వాళ్ళకు ఓట్లు వేసేటోడు ఎవడు ఉండడు ఇక. కనుక మనం కులాల వారిగా పార్టీలు ఏర్పాటు చేసుకోవాలని హిందూ BC మహాసభ నిర్ణయం తీసుకొని గత నిరాహార దీక్ష అంటే పదిహేను రోజులుగా మేము చర్చిస్తున్న క్రమంలో మా తమ్ముడు ప్రభాకర్, ముక్కా ప్రభాకర్ మేకలగట్టులో ఉప సర్ప సర్పంచ్గా పోటీ చేసిండు. సరే ఇప్పుడు ఓడిపోయిండు, కానీ నేను పార్టీ ఏర్పాటు చేసుకుంటా అన్నా, మాదిగ రాజ్యాధికార పార్టీ ఏర్పాటు చేసుకుంటా అని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. అట్లనే నా తమ్ముడు మా నాతో ఉన్న కుమార్, ఇంకా మా కాశన్న గతంలో పోటీ చేసిండు. ఎంతో మంది ఇక్కడ మాదిగ సోదరులు కూడా మేము పార్టీ ఏర్పాటు చేసుకుంటాం, మేము పార్టీ ఏర్పాటు చేసుకున్నాక మీరు బీసీలు ఏర్పాటు చేసుకోండి, అందరం కలిసి పనిచేస్తామని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. మా ముక్క ప్రభాకర్ తమ్ముడు, తర్వాత కుమారు, మీరందరూ కూడా మీ పార్టీని కూడా పరిచయం చేసుకొని మనం ఈ సమావేశాన్ని భోజనం చేసిన తర్వాత మిగతా విషయం మీరు అవి తీసుకురా ఒకసారి. మర్మంలో మల్లేష్ అన్నకి ఒకటి ఫస్ట్. మరిగా నరసింహ మాదిగ మీదికి రావాలని కోరుకుంటున్నాను. ఉన్నాడా?
కోటంగరి రఘు వేదిక పైనకు రావాలి. బొర్రా ఎల్లేష బొర్రా ఎల్లేష రావాలని కోరుతున్నాం. మన హిందూ BC మహాసభ అందరూ కార్యవర్గ సభ్యులు వేదిక పైనకు రావాలని కోరుతున్నాం.
వర్ధిల్లాలి మాదిగ రాజకీయ పార్టీ,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఎంఆర్పి మాదిగ వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి మాదిగ రాజ్యాధికార పార్టీ, వర్ధిల్లాలి మాదిగ రాజ్యాధికార పార్టీ,
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి
S C S T B C minority ఐక్యత.
వర్ధిల్లాలి.
ఒకసారి పట్టుకుని అట్లనే.
వర్ధిల్లాలి మాదిగ రాజ్యాధికార పార్టీ, వర్ధిల్లాలి మాదిగ రాజ్యాధికార పార్టీ.
ఇలా తక్కువ మందే ఉండొచ్చు, ఒక్కొక్కరు ఒక లక్ష మందితో సమానం. ఎందుకు అంటే ఒక BC మహాసభ ఇంతకుముందు మరి నిరాహార దీక్ష చేస్తే ఒక జాతీయ నాయకుడు ఇక్కడ నిరాహార దీక్ష గాంధీలో చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ సభకు భయపడి ఢిల్లీలో చేసిండు. అంటే పిడికెడు మందే కావచ్చు, ఒక రాష్ట్రాన్ని కదిలించి పాలక వర్గం కూడా పోయి ఢిల్లీలో చేసేంత మెసేజ్ ఉన్నది, ఆ బలం ఉన్నది. అందుకే ఎప్పుడు కూడా మనం తక్కువ మంది అనేది గిల్టీగా ఫీల్ కాకుండా ఈ ఉద్యమానికి అందరూ సహకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో బీసీలు ఎక్కువ ఉన్నారు, కానీ వాళ్ళకి రిజర్వేషన్ లేదు. ఎస్సీ ఎస్టీలకు కొంత రిజర్వేషన్ పరంగా ఉద్యోగ పరంగా మరి రిజర్వేషన్లు వచ్చినాయి. ఆ రిజర్వేషన్ల తర్వాత బీసీలకు మరి రిజర్వేషన్ రావాలని మరి ఎవరు వేయాలి? చట్టసభలు వేయాలి. చట్టసభలో ఎవరున్నారు అంటే అది బ్రాహ్మణ పార్టీలు మాత్రమే, అది పార్లమెంట్లో కానీ ఇక్కడ కానీ. పార్లమెంటు బార్ల పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఎవరి చేతిలో ఉంది? బ్రాహ్మణ చేతిలో ఉంది. బీజేపీ పార్టీ ఎవరి చేతిలో ఉంది? బ్రాహ్మణ చేతిలో ఉన్నది. మరి సిపిఎం పార్టీ సిపిఐ ఎవరి చేతిలో ఉంది? బ్రాహ్మణ పార్టీ ఉంది. అంటే విడదీసి, అంటే ఎవరికి వారు జెండాలు వేరైనప్పటికీ కూడా సిద్ధాంతం ఒక్కటే. పాలకులు మేమే ఉండాలి, బీసీలు అక్కడే ఉండాలి, ఎస్సీలు రిజర్వేషన్ దాటి రాకూడదని ఒక సంకల్పమైన ఒక సంకల్పమైన పద్ధతిలో వాళ్ళు ఇన్ని రోజులు డెబ్బై ఏళ్ళ నుంచి పరిపాలించారు. డెబ్బై ఏళ్ళ నుంచి పరిపాలించారు. మరి బీసీలకు రిజర్వేషన్ మొన్నటికి మొన్న మరి ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తానని అధికార పార్టీ మరి రాకముందు ప్రకటించింది. వచ్చినాక కూడా మరి ఎవరు కూడా ఇప్పటి వరకు మరి ఫార్టీ టూ రిజర్వేషన్ రావట్లేదు. అంటే ఎన్ని ఉద్యమాలు చేసినా ఈరోజు కుల సంఘ ఉద్యమాలు మారోజు వీరన్న పెట్టి ఆ ఉద్యమాలు బలపడితే మా రాజ్యం కూలిపోతుందని ఈ రాజ్యం వీరన్నను అంతం చేయడం జరిగింది. అంటే అదేవిధంగా కుల సంఘాలు ఎంత బలపడితే రా రాజకీయ నాయకులకంత ఇబ్బంది జరుగుతుందో ఆ విషయాన్ని అబ్జర్వ్ చేసి ఒక మానీయుని, ఒక గొప్ప నాయకుని దూరం చేయడం జరిగింది. అయితే కుల సంఘాలు ఎన్ని చేసినప్పటికీ కూడా ఒక కృష్ణమాదిగన్న ఒక మాదిగ పదం తీసుకొని రిజర్వేషన్ ముప్పై ఏళ్ళ పోరాటంలో ముప్పై ఏళ్ళ పోరాటం చేస్తే ఆయన పది శాతం రిజర్వేషన్ సాధిస్తే రాత్రికి రాత్రి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అగ్రవర్ణాలు సాధించారు. అంటే ఈయన పోరాట ఉద్యమాల వల్ల ముప్పై ఏళ్ళు పట్టింది. అదే రాజకీయ అధికారం కనుక ఉంటే రాత్రికి రాత్రి చేయొచ్చు. అంటే మనం చేసింది ఇన్ని రోజులు మీరు అంతర్గతంగా అడవిలో కానీ ఉద్యమాలు కానీ చాలా చేసి చైతన్యం చేసిర్రు. ఇప్పుడు మన ఉద్యమాలు ఆపుదాం, కుల సంఘాలు ఆపుదాం. ఎన్ని కుల సంఘాలు ఉన్నాయో, ఎంతమంది ఉద్యమాలు చేసిర్రో అందరం కలిసి రాజకీయ పార్టీలు పెట్టుకుందాం. ఒకవేళ అందరం కలిసి ఎవరి పార్టీలు పెట్టుకుంటే ఈ రోజు అగ్రవర్ణాలు చేసింది ఏంటిది అయ్యా అంటే, నేను ఎందుకు పెట్టినా అంటే ఒక భారతదేశం, ఒక తెలంగాణ, ఒక గడీల లాంటిది ఉన్న సంపద అంత రాజ్యం మొత్తం అందులో ఉంది సంపద అంతా. దాన్ని తాళచేయి తీసి చెత్త కుప్పలేసిర్రు. ఇన్ని రోజులు మనం కిటికీలల్లా, దుకాణాలల్లా, కిటికీలల్లా, సెల్ఫులల్లా వెతికితే తాళచేయి దొరకలే. కానీ ఒక అంటరానాడు ఓ మాదిగ కులానికి సంబంధించిన ఎవరు చేస్తారు మున్సిపాలిటీ పని ఆయనే చేస్తారు. ఆ చెత్త కుప్పల దొరికిన తాళం చెయ్యే ఈరోజు మాదిగ రాజ్యాధికార పార్టీ మొదలయ్యింది. అంటే ఆ తాళం తీస్తే లోపల మొత్తం కూర్చుంటారు, ఓ ఈ సంగతి అంతా తెలుస్తుంది. ఒకవేళ ఇన్ ఫ్యూచర్లో ఒక మాదిగ సంఘం కులం రాజకీయ పార్టీ పెట్టినప్పుడు మాదిగోళ్ళు బీజేపీలో ఉన్న మాదిగోళ్ళకు, కాంగ్రెస్లో ఉన్న మాదిగోళ్ళకు, ఇంకే మాదిగోళ్ళు అయినా ఇంకే పార్టీలో ఉన్న అగ్రవర్ణాలు ఉన్న పార్టీల మాదిగోళ్ళకు మరి అందులో ఏమి ఇస్తారు పదవులు అంటే ఎస్సీ సెల్లు, బీసీ సెల్లులు మాత్రమే ఉంటాయి. ఆ సెల్లులు వద్దు, ఆ పార్టీలు వద్దు. ఆ పార్టీలు అన్నీ వదిలేసి మనకున్న టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అయినా మీరిచ్చిన లెక్కల ప్రకారమే మాదిగలంతా మాదిగ రాజ్యాధికారం పార్టీకి వస్తే ఇక మిగిలిన బీసీలు ఏం చేస్తారు? ముదిరాజులో ముదిరాజు పార్టీ పెట్టుకుంటారు, మున్నూరు కాపోలు మున్నూరు పార్టీ పెట్టుకుంటారు, గౌడ్స్ గౌడ్స్ పార్టీ పెట్టుకున్నారు. అంటే ఎవరి పార్టీ వాళ్ళు పెట్టుకున్న తర్వాత, ఎవరి ఎజెండా వాళ్ళకు వచ్చిన తర్వాత, ఎవరి నాయకులు వాళ్ళకు వచ్చిన తర్వాత, వాళ్ళ జనానికి వాళ్ళకు వచ్చిన తర్వాత ఇక మిగిలేది ఎవరి? నాలుగు శాతం. నాలుగు శాతం ఉన్న రెడ్లు ఏం చేస్తారు? నాలుగు సీట్లకే పరిమితం అవుతుంది. వాళ్ళు తప్పకుండా వద్దన్నా కాదన్నా మనతోటి కావాల్సి రావాల్సిందే, మనం చెప్పినట్టు వినాల్సిందే. అది ఇన్ని రోజులు మరి బ్రాహ్మణ్స్ తెలియకుండా ఆ సంస్కృత మంత్రాలు నేర్చినట్టు తెలియకుండా మభ్య పెట్టిర్రు. ఆ మభ్య వీరన్న తర్వాత వీరన్న కుల సంఘాలు పెడితే ఈరోజు సిద్ధేశ్వరన్న నాయకత్వంలో కానీ సిద్ధేశ్వరన్న సభలో కానీ అంటే రాజకీయ పార్టీలు పురుడు పోసుకున్న మొట్టమొదటి సభ. నెక్స్ట్ కొట్టేది ఢిల్లీ సీటే. ఢిల్లీ సీటు కొట్టడానికి ఎవరి పార్టీలు వాళ్ళు పెట్టుకుందాం. అందరం కలిసి పార్టీలు పెట్టుకుంటే ఒక పార్టీతో పాటు మాదిగ పార్టీతో పాటు కుల సంఘం అన్ని పార్టీలు పెట్టుకుంటే ఎవరి సీట్లు వాళ్ళు పంచుకొని అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసి ఓ కమిట్మెంట్ తోటి పోటీ చేసి గెలిచిన తర్వాత రాజ్య పైన సీట్ అనేది కలిసి నిర్ణయించుకుందాం. ఆయనకు సంవత్సరం వస్తుంది, బీసీలకు మూడు సంవత్సరాలు వస్తుంది, ఎస్సీలకు సంవత్సరంన్నర వస్తుంది, ఎస్టీలకు సంవత్సరం వస్తుంది. అంటే కలిసి పంచుకోవడానికి ఈ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎన్ని రోజులు ఎంతమంది ఈరోజు ఇతర పార్టీల జెండాలే మోసినాం కనుక మన జెండా లేదు. అందుకని మొట్టమొదటిసారిగా నేను మాదిగ రాజ్యాధికార పార్టీకి మరి ఇన్ఛార్జిగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అన్ని అగ్రవర్ణాల పార్టీల మాదిగలను ఏకం చేసి మరి వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు సొంతగా పోటీ చేసి మా సీట్లు మేము గెలుచుకొని అందరం కలిసి అగ్రవర్ణాల రాజ్యం కూలగొట్టడానికి ఇక్కడ శ్రీరంగవరం పునాది చేసినామని ఈ సభకు వచ్చిన మీ అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు. అన్న, నా రిక్వెస్ట్ ఏంటిదంటే, ఇన్ని రోజులు మరి ఆమరణ నిరాహార దీక్ష చేసినావు, దయచేసి ఇప్పటి నుంచి నీ మా మన్నించి నీ కింద మేము యువకులం ఉన్నాం, పనిచేయడానికి ఉన్నాం, కూర్చొని సజెషన్ ఇయ్యి, కానీ ఈ ఆమరణ నిరాహార దీక్షలు చేయకన్నా. ఎందుకంటే చేస్తే అగ్రవర్ణాలు ఎప్పుడు కూడా ఒక నాయకుడిని తీసేయడానికే చూస్తారు తప్ప ఎంకరేజ్ చేయడానికి చూడరు. ఒక మీలాంటి గొప్ప నాయకుడిని నేను వదులుకుంటే నా రాజ్యం ఒక్క నాయకుడే కావచ్చు, మీరు ఈడున్న వంద మందే కావచ్చు, భారతదేశం మొత్తం వంద కోట్ల జనాభాకు లోటు జరుగుతుంది. మళ్ళొక వందేళ్ళు నీలాంటి నాయకుడు పుట్టి ఈ చైతన్యం అంతా వచ్చే వారికి ఇబ్బంది అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల కోట్ల మంది మాట్లాడలేని పరిస్థితి వస్తుంది. ఈరోజు ఎవరన్నా ఒక్కరు నాయకుడు ఉన్నారు అంటే వారిని కొనేస్తారు, డబ్బులు కొంటారు, డబ్బులు పెట్టి కొంటారు, అది బ్లాక్మెయిల్ చేస్తారు. కానీ ఈ సంస్థల ఈ రాజ్యంలో డబ్బుల దాంట్లో కానీ అమ్ముడు పోకుండా నికార్సంగా ఒక వైభోగం అనుభవించకుండా ఓ లగ్జరీ కార్లు తిరగకుండా కామన్గా మాతో తిరుగుతున్నామంటే ఇలాంటి నాయకులు మేము వదులుకోవడానికి సిద్ధంగా లేమన్నా. దయచేసి ఇప్పటి నుంచి నా రిక్వెస్ట్, ఇప్పటి నుంచి నా జాతి నుంచి కూడా రిక్వెస్ట్, మా రాజ్యం వచ్చేంత వరకు నువ్వు కనీసం వృద్ధుడైనా తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు బతికినా కూర్చోనన్నా సజెషన్ ఇయ్యి, కానీ నీ ఉద్యమాలు కా పాదయాత్రలు ఇలాంటి ఆమరణ దీక్షలు చేయకని ఈ వేదిక నుంచి మీ మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడున్న పెద్దలందరికీ నా ధన్యవాదాలు.